ఎల్కతుర్తి మండల కేంద్రంలోని గోపాల్పూర్ గ్రామానికి చెందిన గండికోట సాంబరాజు గత శనివారం అనుమానాస్పదంగా మృతి చెందిన కేసులో ఆరుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు మండల కేంద్రంలోని సిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాజీపేట ఏసీపీ పింగిలి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, అడవి పందుల కోసం గోపాల్పూర్ గ్రామానికి చెందిన తక్కల్లపల్లి చందర్రావు ప్రోద్బలంతో వచ్చునూరి ప్రవీణ్ పొలంలో అదే గ్రామానికి చెందిన పెండ్యాల తిరుపతి, ఎల్కతుర్తికి చెందిన బొజ్జ స్వామి, బొజ్జ సతీష్తో అడవి కరెంటు తీగలతో ఉచ్చులు పెట్టినట్లు తెలిపారు. పావురాల షికారు కోసం వెళ్లిన గండికోట సాంబరాజు కాళ్లకు ఆ వైర్లు తగిలి విద్యుత్ షాక్ వల్లే అక్కడికక్కడే మృతి చెందాడని స్పష్టం చేశారు. మరుసటి రోజు విషయం తెలుసుకున్న అనంతరం ఉచ్చులు పెట్టిన వ్యక్తులు నేరం తమపై రాకుండా ఉండేందుకు చందర్రావు సూచన మేరకు సాంబరాజ్ మృతదేహాన్ని పక్కనే ఉన్న మాసిపెద్ది భాస్కర్రావు వ్యవసాయ బావిలో పడేయడం జరిగింది. పావురాల షికారు కోసం వెళ్లిన సాంబరాజు ప్రమాదవశాత్తుగా బావిలో పడి చనిపోయినట్లు చిత్రీకరించారని, కానీ పోలీసుల దర్యాప్తులో అసలు విషయం బయటపడిందని తెలిపారు.
గత శనివారం రోజు రాత్రి 12వ తారీఖు నాడు ఎల్కతుర్తి గోపాల్పూర్ రెండు గ్రామాల మధ్యన, అది ఎల్కతుర్తి శివారుకు వస్తుంది. ఆ శివార్లో రాత్రిపూట దాదాపు 10 గంటల ప్రాంతంలో ఒక ఈ గండికోట సాంబరాజు అలియాస్ సాంబయ్య, శీలం బాలరాజు అలియాస్ బాలు మరియు ఊదర్ రాజు అని ముగ్గురు స్నేహితులు. వీరు ముగ్గురు కలిసి ఎల్కతుర్తి గోపాల్పూర్ శివార్లో ఉన్న వ్యవసాయ బావుల వైపు రాత్రిపూట పావురాల షికారు కోసం అని చెప్పేసి బయలుదేరడం జరిగింది. బయలుదేరి వెళ్తున్న క్రమంలో ముందున్నది ఎవరంటే గండికోట సాంబయ్య అలియాస్ సాంబరాజు. ఇతను ముందున్నాడు. ఆ గట్ల పొలం గట్ల వంటి వెళ్తుంటే అతనికి అకస్మాత్తుగా తన రెండు కార్లకు కరెంట్ వైరు తాకి షాక్ వచ్చి అక్కడికక్కడే కొలాప్స్ అయ్యి పడిపోయాడు. ఈ పడిపోయిన విషయాన్ని గమనించి వెంటనే షాక్ అయిన మిగతా ఇద్దరు స్నేహితులు అతన్ని అక్కడనే వదిలేసి ఇద్దరు తమ ఇళ్ల వైపు పారిపోయారు. పారిపోయిన తర్వాత ఆ విషయాన్ని ఎక్కడేం చెప్పలేదు. తెల్లవారిన తర్వాత ఈ విషయంలో మళ్ళీ ఇద్దరు బయటకు వచ్చేసి అక్కడున్న ఊర్లో కొందరితోని దగ్గరున్న వాళ్ళతో చర్చించితే ఆ ఊరికి సంబంధించిన సర్పంచ్, ఉప సర్పంచ్లు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్ఫార్మ్ చేస్తే వెంటనే పోలీసులు ఎల్కతుర్తి ఎస్ఐ గారికి కలవగానే వెంటనే వారు తన యొక్క పోలీస్ సిబ్బందిని పంపించి వెతకగా అక్కడ పడిపోయిన సాంబరాజు లేడు. ఎక్కడ పోయాడని చెప్పేసి వెంటనే వీళ్ళంతా పోలీస్ బృందం వెంటనే ఎస్ఐ తన బృందం వెతికితే చుట్టుపక్కల వెతకగా వెతకగా ఒక భాస్కర్ రావు అని చెప్పి, మాసిపెద్ది భాస్కర్ రావు అని చెప్పేసి ఒక అతని యొక్క బావిలో ఈ సాంబరాజు రాత్రిపూట పడిపోయిన సాంబరాజు యొక్క మృతదేహం ఎలవర భాస్కర్ రావు యొక్క వ్యవసాయ బావిలో పడిపోయి ఉంది. వెంటనే ఆ యొక్క శవాన్ని నలుగురు సాయంతోనే వెలికి తీసి చూస్తే రెండు కాళ్లకు కరెంట్ షాక్ సంబంధించిన గాయాలు ఉన్నాయి. మరి ఇది ఎవరు పెట్టారు, ఇది ఎట్లయింది, ఏంది, ఏం కథ అని ఈ ఇద్దరిని అడిగితే వాళ్ళు పావురాల షికారుకు వెళ్ళిన మాట వాస్తవం, రాత్రిపూట వైర్ కనిపించకపోతే ఆ కాళ్ళకు దాకడం వాస్తవం, కరెంట్ షాక్ వచ్చి పడిపోయిన మాట వాస్తవం. మరి వైర్ అంటే వైర్ కూడా లేదు. అప్పుడు వెంటనే ఎల్కతుర్తి సిఐ గారి నేతృత్వంలో ఎల్కతుర్తి ఎస్ఐ గారు వారి యొక్క పోలీస్ సిబ్బంది గాలిస్తే, విచారిస్తే, విస్తృతంగా విచారిస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఆ గత రాత్రి అంటే 12వ తారీఖు నాడు ఈ కరెంటు వైర్లు ఎవరు పెట్టారు ఏందని విచారిస్తే తెలిసింది ఏంటంటే, పెండియాల తిరుపతి, బొజ్జస్వామి, బొజ్జ సతీష్ అని చెప్పేసి వీరు ముగ్గురు అదే గ్రామానికి చెందిన తక్కలపల్లి చంద్రరావు అని చెప్పి అతనికి వ్యవసాయ పొలం ఉంది. ఆయన వరి నారు వేసుకున్నాడు. ఆ వరి నారుకు ఆ చుట్టుపక్కల అడవి పందుల బెడద ఉందని చెప్పేసి అడవి పందుల కోసం అని చెప్పేసి వైర్లు పెట్టమని చెప్పేసి ఆయన చెప్పితే ఆయన ఆదేశాలతోని ఆయన సూచనలతోని ఈ ముగ్గురు కలిసి వైర్ కనెక్షన్లు మొత్తం పరిచి ఆ పెట్టిన తర్వాత అది ఎక్కడంటే అది ఆ కనెక్షన్ అంతా మొత్తం దొంగ కనెక్షన్ పెట్టేసి ఎక్కడో దూరంగా వాళ్ళు పడుకున్నారు.